వేగంగా విస్తరిస్తున్న ప్రపంచీకరణకు తోడు తక్కువ ఖర్చుతో ప్రపంచాన్ని అరచేతిలో పెట్టుకుని తిరుగుతున్న ఈ కాలంలో మహిళలను మాత్రం శతాబ్దాల వెనక్కి నెట్టాలనుకోవడం, వారి అభిరుచులపై ఆంక్షలు విధించడం, వారు ఎలా ఉండాలో ఎలా స్పందించాలో వేరొకరు నిర్ణయించేలా ఉండడం ఇంకా ఎంతవరకు సమర్థనీయం? అబ్బాయిలు అయినా అమ్మాయిలు అయినా ప్రస్తుత సమాజానికి తగ్గట్టు ముందుకు వెళ్లేలా వారిని ప్రోత్సహిస్తూనే స్వీయ నియంత్రణను కూడా పాటించేలా ఇరువురికి అవగాహన కల్పించాలి. ఈ మొత్తం ఉదంతంలో హద్దులు దాటి నోటితీత ప్రదర్శించిన అన్వేష్ శిక్షార్హుడే. చట్టప్రకారం శిక్షింపబడతాడో లేదో కానీ కాలం మాత్రం శిక్షిస్తుంది. బెట్టింగ్ ప్రమోషన్లు చేసి లక్షల్లో సంపాదించి పలువురు ప్రాణాలు కోల్పోవడానికి, ఆ కుటుంబాలు రోడ్డున పడ్డానికి కారణమైన వారిపై గతంలో అన్వేష్ చేసిన పోరుతో సమాజానికి ఎంతో కొంత మేలు జరిగింది. అప్పట్లో అన్వేష్ బాధితులుగా మారిన బెట్టింగ్ ప్రమోటర్లు ఇప్పుడు అన్వేష్ పై వారికున్న వ్యక్తిగత కక్షతో జరిపే పోరుతో అన్వేష్కు నష్టం జరగొచ్చేమో కానీ సమాజానికి, మహిళలకు జరిగే మేలు ఏమీ ఉండదు. అసలు విషయానికి వస్తే పెద్దలు చెప్తున్నట్టు.